హాయ్ అండి, ఈరోజు లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకున్నాను. చైత్రమాసం మొదటి శుక్రవారం సందర్భంగా పూజ చేసుకున్నాను. ముందుగా మీకోసం లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం. లక్ష్మీ అమ్మవారి ప్రార్థనా శ్లోకం అండి. అమ్మవారి ప్రార్థనా శ్లోకం తర్వాత నేను ఇలా అమ్మవారికి చిట్టి గాజులతో ఒక్కొక్క నామం చదువుతూ అమ్మవారికి అర్చ లక్ష్మీ అష్టోత్తరం చేసుకున్నానండి. మీరు నూట ఎనిమిది చిట్టి గాజులు ఏవైనా తీసుకోండి, గ్రీన్ కానీ రెడ్ కానీ ఇట్లా రకరకాల కలర్స్ ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకొని అమ్మవారికి ఇట్లా అర్చన చేసుకోండి. నేను ప్రతి శుక్రవారం ఒక్కొక్క వస్తువుతో చేస్తుంటాను. మీ నా ప్రీవియస్ వీడియోస్లో చూస్తుంటే మీకు తెలుస్తుంటుంది, చూడండి. ఒక్కొక్క వారం ఒక్కొక్కటి, అంటే కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. తెలిసిన వాళ్ళకు సంతోషం, తెలియని వాళ్ళు నేర్చుకుంటారు కదా, వాళ్ళ కోసము ఇలా అమ్మవారికి వన్ నాట్ ఎయిట్ చదువుతూ అమ్మవారికి అర్చన చేసుకున్నాను. మీకు డిస్క్రిప్షన్లో కూడా పెడతాను లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరాలు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి అందులో. ఇలా అమ్మవారికి అర్చన చేసుకున్న తదుపరి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి సమర్పించి అమ్మవారిని మనసారా వేడుకొని, అమ్మ అందరినీ చల్లగా చూడు, అందరికీ భోగభాగాలతో సిరి సంపదలతో సుఖ సంతోషాలను అందించు, అలాగే ఈ జనులందరినీ మంచి దారిలో నడు నడిపించు తల్లి, ఆ భారం నీదే తల్లి అని మొక్కుకున్నాను. ఖచ్చితంగా అందరూ మంచి దారిలోనే నడవాలండి. మన వల్ల నలుగురు ఉపయోగ మేలు జరగాలి. అందుకనే నేను ఈ వీడియోలు షేర్ చేస్తున్నాను. కొంతమందికి పూజలు అనేటివి తెలీదు కాబట్టి వాళ్ళ కోసం పెడుతున్నాను, ఓకేనా? నైవేద్యం అండి, మీ ఇంట్లో ఏది ఉన్నా పెట్టేసేయండి. చక్కెర ఉన్నా, లేకపోతే పుట్నాలున్నా, లేకపోతే మన బెల్లం ముక్క అయినా సరే, ఇవన్నీ ఏవి లేకపోయినా చక్కెర అయితే అందరి ఇంట్లో ఉంటుంది. చక్కెర వేసి అన్న అమ్మవారికి నైవేద్యం సమర్పించవచ్చు. ఇలా ధూపాన్ని ఏదైనా సరే ఇట్లా మనం వార తీయాలన్నమాట. నైవేద్యం పెట్టినా ఒకవేళ అగరబత్తులు ఇలా వార తీసినా కూడా ఇట్లా నీళ్ళతో వార తీసి దేవునికి చూపించాలి. హారతి ఇస్తున్నాను, అలాగే మీకు కూడా ఇస్తాను, మొక్కండి. దేవునికి ఫస్ట్ మొదటగా చూయించి తర్వాత మనం తీసుకోవాలి. మీరు కూడా అందరూ తీసుకొని మనసారా వేడుకొని అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళు చేసుకున్న వాళ్ళు హ్యాపీ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.